సుదీర్ఘమైన నిరీక్షణ తర్వాత జట్టులో స్థానాన్ని సంపాదించిన భారత యువ బ్యాటర్ సర్ఫరాజ్ ఖాన్ అరంగేట్రంలోనే క్రీడా వర్గాల్లో చర్చనీయాంశంగా మారాడు. ఇంగ్లాండ్తో మూడో టెస్టు సందర్భంగా అంతర్జాతీయ క్రికెట్లోకి అడుగుపెట్టిన ఈ ముంబై ఆటగాడు అర్ధశతకంతో ఆగమనాన్ని ఘనంగా చాటాడు. అయితే ఇక రాజ్కోట్ మ్యాచ్లో 48 బంతుల్లోనే 50 పరుగుల మార్కుని అందుకున్న సర్ఫరాజ్ ఖాన్ దురదృష్టవశాత్తు రన్అట్ అయ్యాడు. అయితే ఇక సెంచరీకి ఒక పరుగు దూరంగా ఉన్న సమయంలో ఆల్రౌండర్ రవీంద్ర జడేజా పిలుపు మేరకు క్రీజును వీడి మూల్యం చెల్లించుకున్నాడు. వీటన్నిటిని పక్కన పెట్టేస్తే ఒక వింత సంఘటన చోటు చేసుకుంది. అదేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తొలి రోజు ఆట అంటే ఒక రకంగా ప్రతి ఒక్క ఆటగాడికి జాతీయ జట్టులో చాలా అంటే చాలా అద్భుతమైన ఒక అపురూపమైన ఘట్టం. అయితే ఇక క్యాప్ని ముద్దాడుతూ తీవ్రమైన భావోద్వేగానికి లోనయ్యాడు మన సర్ఫరాజ్ ఖాన్ తండ్రి నౌషాద్ ఖాన్. పెద్ద కొడుకు సర్ఫరాజ్ ఖాన్ని చూసి పుత్రోత్సాహంతో పొంగిపోయాడు. అయితే సర్ఫరాజ్ అనిల్ కుంబ్లే నుంచి టెస్ట్ క్యాప్ అందుకోగానే కన్నీటి పర్యంతమయ్యారు. అయితే ఇక ఆయన ఈ క్రమంలో రోహిత్ శర్మను పట్టుకుని ఏడ్చేయడం జరిగింది. అయితే ఇక ఆ సమయంలో రోహిత్ శర్మ నౌషాద్ ఖాన్ దగ్గరికి తీసుకుని ఆత్మీయంగా ఆలింగనం చేసుకున్నాడు. అయితే అంతేకాకుండా రోహిత్ శర్మ ఒక మాట కూడా అన్నాడు. సర్ఫరాజ్ కోసం మీరు ఎన్ని త్యాగాలు చేశారో, ఎంత కఠినమైన శ్రమటోర్చారో మా అందరికీ తెలుసు. మీ అందరికీ శుభాకాంక్షలు అని రోహిత్ నౌషద్ ఖాన్ను అభినందించాడు. ఇందుకు అతడు స్పందిస్తూ, దయచేసి మా అబ్బాయిని జాగ్రత్తగా చూసుకోండి సార్, తనేమైనా తప్పు చేస్తే పెద్ద మనసు చేసుకుని మన్నించండి అంటే బదులుగా తప్పకుండా మీరేం బాధపడకండి అంటూ హిట్ మ్యాన్ హుందాతనాన్ని చాటుకున్నాడు. అంతేకాకుండా నౌషద్ ఖాన్ను ఆప్యాయంగా హత్తుకున్న తర్వాత జరిగింది ఏంటి అంటే, ఇక్కడ రోహిత్ శర్మ అవుట్ అయిన వెంటనే సర్ఫరాజ్ ఖాన్ క్రీజ్లోకి రావడం విశేషం. అయితే సర్ఫరాజ్ ఖాన్ లోపలికి వెళ్తుంటే రోహిత్ శర్మ బాగా ఆడు, ఆల్ the best అంటూ యువ బ్యాటర్కి వెన్ను తట్టడం ఇంకా ఈ మ్యాచ్కి హైలైట్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే ప్రతి ఆటగాడు జాతీయ జట్టులోకి అడుగుపెట్టినప్పుడు ఎన్నో భావోద్వేగాల్ని ఎదుర్కొంటూ ఉంటాడు. ఎన్నో రకాల ఎమోషన్స్, భయం, బాధ, ఇంకా స్ట్రెస్, ఆనందం, రకరకాలుగా. వీటన్నిటితో పాటు కొంచెం అదృష్టం కూడా కలిసి రావాలి. ఒక రకంగా సర్ఫరాజ్ ఖాన్కి అదృష్టం కలిసి వచ్చినట్టు. ఎందుకంటే గొప్ప గొప్ప ఆటగాళ్ళు సైతం మొదటి మ్యాచ్లో డకౌట్గానే వెనుతిరిగారు.